Hi friends, welcome to Firoz fb properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీకోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్ ఫేసింగ్కి 25 అంకణాల ప్రాపర్టీ అండి. మంచి సైట్, ఇళ్ల మధ్యలో ప్రాపర్టీ, మీరు వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. 25 అంకణాల సైటు, 30కి 60 కొలతలు, పడమర వాకిలి. అది కూడా మనకు బీవీ నగర్ లొకేషన్లో వస్తుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయండి. మనందరికీ కూడా తెలుసు, బీవీ నగర్ లొకేషన్ ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయిపోయింది. అట్లాగే లొకేషన్ కూడా చాలా ప్రైమ్గా చాలా బాగుంటుందండి. డాక్యుమెంటేషన్ మొత్తం కూడా చాలా క్లియర్ టైటిల్తో ఉంది, కరెక్ట్గా ఉంది. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ఇది మనకు ముఖ్యంగా ఏంటంటే మెయిన్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి. గొంతుల్లో సొందుల్లో తిరగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డుకే మనకి ప్లాట్ అయితే వస్తుంది. 25 అంకణాల సైటు మిస్ చేసుకోబాకండి. ఇక్కడ ఒక అంకణం ప్రైస్ మనకు ఒక 2,60,000, 2,70,000 వరకు కూడా ఉంది. ఒక్కొక్కరు 3 లక్షలు కూడా చెప్తున్నారు, కానీ ఒక అంకణం మనకు 2,40,000కే వస్తుంది. Friends, thank you for watching.